ఈ 4 రాసుల వారు లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. అస్సలు డబ్బు కొరత అనేది ఎదుర్కోరు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ద్వాదశ రాసుల వారిలో కొన్ని రాసుల వారు ఎల్లప్పుడూ లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తుంటారు. వీరు తమ జీవితంలో డబ్బు కొరత అనేది ఎదుర్కోరట. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో ఒక్కసారి చూడండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ద్వాదశ రాశులలో ప్రతి ఒక్క రాశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఒక వ్యక్తి స్వభావం, తెలివితేటలను నిర్ణయించేది రాశి చక్ర గుర్తులే. అలాగే గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఒక వ్యక్తి లక్షణాలను నిర్ణయించబడతాయి. ఒక వ్యక్తి ఎంత పోటీతత్వం కలిగి ఉంటాడనేది కూడా చాలా వరకు రాశి చక్రాలపై ఆధారపడి ఉంటుంది. అందుకే పోటీతత్వ వ్యక్తులు ఎల్లప్పుడూ జీవితంలో ముందుంటారు. అంతేకాదు, వీరు విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు ఇష్టపడతారు. వీరు డబ్బును చాలా సులభంగా ఖర్చు చేస్తారు. రేపటి గురించి వీరికి పెద్దగా ఆందోళన అనేది ఉండదు. అందుకే డబ్బుల విషయంలో చాలా స్వేచ్ఛగా వ్యవహరిస్తారు. మరో విశేషం ఏమిటంటే వీరికి డబ్బు కొరత అనేది ఉండదు. అందుకే వీరు జీవితంలో ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. ఈ సందర్భంగా ఏ రాసుల వారికి డబ్బు లోటు ఉండదు, ఎవరు డబ్బులను స్వేచ్ఛగా ఖర్చు చేస్తారనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారు శుక్రుడు ప్రభావంతో డబ్బులను ఖర్చు చేయడంలో అగ్రస్థానంలో ఉంటారు. వీరు జీవితంలో అన్ని సౌకర్యాలను పొందుతారు. వీరు ఎల్లప్పుడూ చాలా గొప్పగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. నిత్యం ఖరీదైన వస్తువులను కొనేందుకు ఇష్టపడతారు. వీరు తమ జీవనశైలిలో ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. అయితే వీరికి డబ్బు కొరత అనేది ఉండదు. ఎందుకంటే వీరు జీవితంలో చాలా డబ్బు సంపాదిస్తారు. వీరు కళాత్మక రంగాల్లో ఎక్కువగా రాణిస్తారు. వీరు టాలెంట్తో అందరినీ ఆకట్టుకుంటారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారు బుధుడి ప్రభావంతో జీవితంలో చాలా సంతోషంగా గడుపుతారు. వీరు చాలా తెలివైన వారు కూడా. అందుకే డబ్బులను చాలా తెలివిగా సంపాదించడంలో అందరికంటే ముందుంటారు. కొత్త ప్రణాళికలతో డబ్బు సంపాదించడంలో విజయం సాధిస్తారు. వీరికి అందరికంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలనే బలమైన కోరిక కూడా ఉంటుంది. అంతేకాదు, వీరు ప్రయాణాల కోసం డబ్బును స్వేచ్ఛగా ఖర్చు చేస్తారు. వీరికి డబ్బులు దాచుకోవడం అనేది అసలు ఇష్టం ఉండదు. వీరు ఏదైనా పని ప్రారంభిస్తే అది పూర్తయ్యేంత వరకు విశ్రాంతి అనేది తీసుకోరు. ఇక కన్యారాశి. కన్యారాశి వారు ఎక్కువ పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. నలుగురిలో వీరికంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. వీరు ఎల్లప్పుడూ కొత్త పనులు చేసేందుకు ఇష్టపడతారు. జీవితంలో ఏదైనా రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వీరికి జీవితంలో ఆర్థికపరమైన సమస్యలేవి ఎదురుకావు. ఎందుకంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అందుకే వీరు డబ్బును స్వేచ్ఛగా ఖర్చు చేస్తారు. ఖరీదైన వస్తువులను కొనేందుకు ఇష్టపడతారు. ఇకపోతే తులారాశి.
తులారాశి వారు శుక్రుడి ప్రభావంతో విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు ఇష్టపడతారు. డబ్బు ఖర్చు చేసే విషయంలో చాలా దూరంగా ఉంటారు. వీరు ప్రతి పనిని సీరియస్గా చేస్తారు. వీరు కళారంగం, క్రీడారంగాలపై ఆసక్తి చూపుతారు. వీరు కష్టపడి పనిచేయడం వల్ల వీరికి డబ్బుకు లోటు ఉండదు. వీరు బ్రాండెడ్ వస్తువులపై ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తారు. ఖరీదైన వస్తువులను కూడా కొంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.